బ్రాహ్మణులకు శుభవార్త హిందూ ప్రైస్ సర్వీసెస్ ఇన్ యుఎస్ఏ విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ట్రిపుల్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ డబల్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ జీవితంలో రకరకాల ఆటుపోట్లు ఎదుర్కోవలసిందే అందులో ఎటువంటి సందేహం లేదు ఎవరైనా కూడా కష్టాలని చూడవలసిందే కష్టం తర్వాత సుఖం ఖచ్చితంగా వస్తుంది సేమ్ సైకిల్ మళ్ళీ సుఖం తర్వాత కష్టం వచ్చి తీరుతుంది ఆ దుఃఖాల ప్రయాణమే ఎవరి జీవితం అయినా అయితే కొన్ని కొన్ని ఇబ్బందులు మాత్రం చాలా అయ్యి బాబు తట్టుకోవటం ఎవరి వల్ల సాధ్యం కాదేమో అని అనిపిస్తుంది పగవాడికి కూడా రావద్దు ఇట్లాంటి కష్టాలు చాలా కష్టతరంగా ఉంటుంది జీవితాన్ని వెళ్ళబుచ్చటం అనేది అలాంటి సమయంలో భగవంతుడిని ఒకటే ఒకటి కోరుకుంటారు స్వామి ఏదో ఒకటి చెయ్యి ఏదో మెరాకిల్ చెయ్యి మెరాకిల్ గనక జరిగితే జీవితంలో ఏదో ఒక చిన్నది జరిగితే దీని నుంచి బయటపడతామని ఖచ్చితంగా కోరుకుంటారు మరి భగవంతుడు భగవంతుడి మనం ఆయనకి డెఫినెట్ గా కరుణ ఉంటుంది కానీ ఏదో బ్లాకేజ్ మనల్ని ఆయన వరకు వెళ్ళనివ్వకుండా చేస్తుంది ఆ బ్లాకేజ్ క్లియర్ చేసుకోవడానికి మెరాకల్ లైఫ్ లో జరగాలి అని అంటే ఏదైనా ఆస్కారం ఉందా సార్ అంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని అంటే మనకి ఈ రకమైన ఏవైతే స్విచ్ వర్స్ అనుకోండి లేదా వివిధ సోత్ర పారాయణలు అనుకోండి ఇలాంటి కొన్ని కొన్ని మనం నమ్మకంగా చేసినప్పుడు ఎంతో కొంత మిరాకిల్ అనేది జరగడానికి ఉంటుంది అంటే ఇక్కడ మన దగ్గరికి జాతకాలు వచ్చినప్పుడు కూడా ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంది అంటే ఇప్పుడు సపోజ్ మీకు చాట్లో గ్రహాలన్నీ కూడా చాలా బలంగా ఉండవచ్చు అది చెప్తున్నా అదే ఎందుకు యోగించవు అంటే ఆ అనుభవించడానికి తగిన దశలు రావాలి కదా ఓ అలా ఉంటుందా అంతర్దశలు సూక్ష్మ ఎంత ఉంటుంది ఒక ఐదు నెలలు ఆరు నెలలో తాత్కాలికంగా మెరుగుంటుంది ఆ తర్వాత మళ్ళీ మామూలేగా సో అందుకని ఆ అనుభవించడానికి యోగవంతమైన దశలు కూడా రావాలి ఇది జ్యోతిష్యం ప్రకారం తరువాత వచ్చేప్పుడు మామూలుగా మనకి జ్యోతిష్యం అర్థం కాకపోయినా కొన్ని కొన్ని సమస్యలకి ఏదైనా సరే ఒక మిరాకులు జరిగితే తప్ప అంటే సపోజ్ మీకు నాకు ఒక అపార్థం అనేది వచ్చింది ఈ అపార్థం తొలగాలి అంటే ఏదైనా అద్భుతం జరిగితే కానీ తొలగదు ఎందుకంటే మీరు మొండాలి నేను వండాలి అనుకుందాం సో ఈ మొండితనం ఉన్నప్పుడు ఇద్దరం కాంప్రమైజ్ అవ్వం కదా సో ఆ కాంప్రమైజ్ అయ్యే గుణం మీకు రావాలి నాకు రావాలి అది రావాలంటే ఒక అద్భుతం జరగాలి జరగాలి సో అలాగే ఇప్పుడు స సపోజ్ ఒక అతను ఉన్నాడు అతనికి సంపాదన ఎంతైనా ఎప్పుడు కూడా ఒక ముప్పై వేలు నలభై వేలు దగ్గర అయిపోతుంది అతను ఏదైనా సరే ఒక యాభైకో అరవైకో ఎదగాలి అంటే ఒక అద్భుతం జరగాలి అంటే మనిషి జీవితంలో కొన్ని అద్భుతమైన దైవలీలలు ఉన్నప్పుడు మాత్రమే అలాంటివి సంభవం అవుతుంది సో ఇక్కడ మనం కొన్ని కొన్ని మంది చరిత్రలు చదివినప్పుడు వాళ్ళు సాధారణం నుంచి అసాధారణంగా ఎదిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ వెనక ఒక అద్భుతం లేలా కనిపిస్తూ ఉంటుంది మనకి అంటే దాన్ని మనం మామూలు మన జ్యోతిష భాషలో చెప్పాలి అంటే కనుక అది కర్మఫలం అంటున్నాం సో ఆ కదా వీరికి అద్భుతాలు జరుగుతాయా అద్భుత అనర్ధాలు జరుగుతాయా అనేది తీర్మానించబడి ఉంటుంది ఆ జడ్జిమెంట్ అనేది ఆయన దగ్గర రిజర్వ్ సో ఆ రకంగా కానీ నేను చెప్పేది ఏదైతే ఇప్పుడు రెమెడీ అనేది అవసరం కదా సో ఒక్కోసారి అద్భుతాలు జరగాలి అలా జరగకపోతే మనకి వికాసం ఉండదు సో బాధ ఉంటుంది సో ఇలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే కనుక ఇక్కడ చదవగలిగితే ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి స్వాతం అని ఉంటుంది ఎలా ఉంటుంది సార్ ఎలా స్టార్ట్ అవుతుంది ఓం నమో విఘ్నరాజాయ సర్వ సౌఖ్యప్రదాయనే దుష్ట దారిద్ర్య వినాశాయ పరాయ పరమాత్మనే లంబోదరం మహావీర్యం नागयज्ञोपशोभितम् अद्धचन्द्रधरं देवं विघ्नव्यूहविनाशनम् ॐ हां ह्रीं ह्रूं हैं हौं हा यैरम्भाय नमः सर्वसिद्धिप्रदोषित्वं सिद्धिबुद्धिप्रदो भव चिन्तिताद्धप्रदस्यं सततं मोदकप्रियः सिन्दूरारुणवस्त्रैच्छ పూజతో వరదాయక ఇదం గణపతి సూత్రం ఏ పటే భక్తి భవతి లక్ష్మీ అది లక్ష్మీ గణపతి సూత్రం అది ఖచ్చితంగా ప్రతిరోజు చదువుకోవాలి ప్రతిరోజు కూడా కనీసం రోజుకి ఒకసారి చెప్పున చదవాలి కనీసం ఒక సంవత్సరం పాటైనా చదవాలి కొన్ని అద్భుతాలు జరగాలి ఇద చాలా మంచి ఉపయోగపడటం అనేది కూడా ఉంటుంది ఎందుకంటే నా వరకు నా వ్యక్తిగతంగా కూడా అదే సూత్రాన్ని నేను చదివి కనీసం ఒక స్థాయికి రీచ్ అవ్వగలగటం అంటే జరిగిందా అది జరిగిందనే చెబుతున్నా కదా సో అటు ఇక్కడ విరాకులు ఎలా జరిగింది అంటే కనుక అప్పటిదాకా నేను సరైన ఏమంటా ఒక వృత్తిలో వేటిలో కూడా సభ్యత్వ రాణింపు లేదు స్థిరత్వం లేదు సో అలాంటి పరిస్థితుల్లో ఒక ప్రముఖ సంస్థ ఏదైతే ఉంటుందో వాళ్ళు అప్పుడు ఈ అనుకోకుండా ఇంటర్వ్యూ పెరగటం తెలవటం అంటే అప్పటిదాకా నేను ఏదైతే ఒక సబ్జెక్ట్ అనుకుని దాంట్లో ముందుకు వెళ్ళాలనుకున్నాను వేరే సబ్జెక్ట్ నేను తీసుకునేది ఏదైతే ఒక అలవాటుగా తీసుకున్నా అంటే ఒక ఏమంటాం దాన్ని ఇష్టత అంటాం కొన్ని కొన్ని అలవాట్లు అంటే కాయిన్స్ పోగు చేసుకోవటం ఇలా ఎలాగైతే ఉంటే అలా నేను ఒక వేరే సబ్జెక్టుని నాకు ఇష్టమైన అభిరుచుల్లో ఒకటిగా పెట్టుకున్నాను కానీ ఆ రోజు ఆ అభిరుచి అందరికంటే ఒక అరవై మందిలో ముందు ప్రొఫెషన్ అయింది ప్రొఫెషన్ అయింది అది మీరు రైట్ ఇంకా అక్కడి నుంచి ఇంకా మొత్తం అంతా కూడా అటువైపే ఉండిపోవటం అప్పటిదాకా నేను అనేక వృత్తులు మార్చిన దీంట్లో స్థిరపడిపోవటం సర్ ఇట్స్ రిక్వెస్ట్ ప్రేక్షకుల తరపున రిక్వెస్ట్ మీరు రాసి ఇచ్చినా పర్వాలేదు నేను చక్కగా దాన్ని డిస్ప్లే చేస్తాను ప్రతిరోజు ఎనిమిది లైన్లు మాత్రమే ఉంటుంది అని అంటున్నారు లక్ష్మీ గణపతికి సంబంధించింది అని చెప్తున్నారు కాబట్టి నాకు దయచేసి ఇవ్వండి నేను డిస్ప్లే చేస్తాను అది అందరికి ఉపయోగపడుతుంది రైట్ సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడటం అనేది అయితే ఉంటుంది ఖచ్చితంగా అది వాళ్ళకి మేల్ చేస్తుంది కూడా అది నెంబర్ వన్ మామూలుగా అంటాం వేదిక సో అలా కాకుండా కూడా ఒక స్విచ్వర్డ్ అంటే జనరల్ ఉన్న ఇట మనకి ఏంటంటే రెండు రకాల సిచువర్డ్స్ ఒకటి ఏంటంటే వేదిక అనేది మిగతా స్విచ్వర్డ్స్ అన్ని నాకు తెలిసినంత వరకు కూడా అధిక శాతం ఇటాలియన్ నుంచి వచ్చి అవి మనం చదువుకోవచ్చా అంటూ ఉంటారు చదువుకోవచ్చా అంటే ఇక్కడ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అంటే ఏ ఎలాంటి అయినా కూడా మనం చదువుకోవచ్చు వాటికి అప్రయత్నంగా ఆ రకమైన అంటే వెస్ట్రన్ కంట్రీస్ నుంచి వచ్చింది కదా మనకి ఏమిటి అవసరం ఇట్లా రకరకాల ఇక్కడ కొన్ని కొన్ని ఇప్పుడు మనకి ఏదైనా ఒకటి గుర్తించుకోండి హిందువుల నుంచి వెళ్తాయి వాటిని వాళ్ళు కొంత కొంత వరకు మారుస్తారు వాళ్ళు ఇప్పుడు మనం మనం కుబేరుడు అన్నాం ఆ కుబేరుడికి దగ్గర పోలికల్లో వాళ్ళు లాపింగ్ బుద్ధ అని తీసుకొచ్చారు కుబేరుడు కనుక పొట్ట అది అంతా మీరు గమనించినట్టయితే కనుక ఖచ్చితంగా లాపింగ్ బుద్ధ అంటే కుబేరుడే సో మనకేమవుతాం అంటే మనం నేర్చుకున్న ను వాళ్ళు ఇంకొద్దిగా మెరుగులు దిచ్చి మళ్ళీ మనకే అమ్ముతున్నారు వాళ్ళు అందుకని అది ఎక్కడ పుట్టింది అనేది ఇప్పుడు మనం చాలా సందర్భాల్లో వినున్న మన గోటుంబెల్లే అది ఇంగ్లాండ్ లో క్రికెట్ అయిందని చెప్పి కదా అందుకని సో మనకు ఉపయోగపడుతుంది అంతే కదా మనకు కావాల్సింది ఎక్కడి నుంచి పుట్టింది అనేది కాదు నన్ను మార్చిందా లేదా అనేది ఇంపార్టెంట్ నాకు ఉపయోగపడిందా లేదా డివైన్ డివైన్ రీచ్ అవుట్ అంతే ఫైండ్ టుగెదర్ డివైన్ ఫైండ్ రీచ్ అవుట్ రైట్ ఇది నిత్యం చదువుకోవాలి సో ఖచ్చితంగా కొన్ని మిరాకిల్స్ అయితే జరుగుతాయి బ్యూటిఫుల్ ఎన్ని సార్లు చదవాలంటారు నూట ఎనిమిది ఇది కూడా ఇది కాని కాని పక్షంలో ఇతర ధర్మంలో ఉన్న వాళ్ళు కూడా ఫాలో చేస్తున్నారు మనల్ని డెఫినెట్ గా వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది సో ఈ ఈ స్విచ్ వర్డ్స్ కి అయితే ఇంకా నియమాలు ఇట్లాంటివి ఏమి ఉండవు కదా ఉండవు సర్వకాల సర్వాస్థలు చక్కగా చదువుకోవచ్చు అంతే రైట్ సార్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇది డెఫినెట్ గా ఉపయోగపడాలి మన వాళ్ళకి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్ నమస్కారం